నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎన్నికల సీజన్ కొనసాగుతూనే ఉందని చెప్పుకోవాలి. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోర పరాజయమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కొంత ఎలక్షన్ హీట్ అలాగే కొనసాగుతూనే ఉంది. పెద్ద ఎత్తున ఇవాళ గేమ్ చేంజ్ అయ్యే పాలిటిక్స్ అంటే తెలంగాణలో ఎలక్షన్ దిశగానే ఎలక్షన్ హీట్ ఇంకా కొనసాగుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ గేమ్ చేంజ్ పాలిటిక్స్ కానీ చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎంపీ టికెట్ల కోసం పెద్ద ఎత్తున ఇవాళ పార్టీలో మారే ఆలోచనలో చాలామంది నేతలు ఉన్నారు. ఇప్పటికే కారు పార్టీ చాలామంది కాంగ్రెస్లోకి వచ్చేందుకు కూడా ఎంపీ టికెట్ల కోసం లాబింగ్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ల కోసం కొంత చూస్తున్నారు. మరోవైపు ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో కారు దిగేందుకు కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తాజాగా గడల శ్రీనివాసరావు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సింపథైజర్గా ఉండి అధికారిగా పనిచేశారో ఆయన బీఆర్ఎస్ పార్టీ టికెట్ కోసం యత్నించారు. ఆయన ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రమోట్ చేసుకోవడానికి కొంత దరఖాస్తు చేసుకున్నారు. మరోవైపు తాజాగా కూడా రాజయ్య, మాజీ ఎమ్మెల్యే రాజయ్య కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి టికెట్ రేస్లో కూడా కనిపిస్తున్నాడు. సో ఇక ఇంకా అంటే వీరిరువురు కాకుండా మరో ఇద్దరు ఎంపీలు, ఇంకొక మాజీ ఎమ్మెల్యే కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో వచ్చేందుకు కొంత సన్నద్ధం అవుతున్నట్టుగా తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ గ్రౌండ్ వర్క్ చేసుకుంటుండగా కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక వరంగల్ ఎంపీ సీటు పైన తాడికొండ రాజయ్య గురిపెట్టేట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆయనకి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి కొంత వంచిందని చెప్పుకోవాలి. మరోవైపు ఆయన డిప్యూటీ సీఎంగా, తొలి డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా రాజయ్య ఉంది. అయితే ఆయన ఘోరమైనటువంటి పరాజయం, అవమానం కూడా బీఆర్ఎస్లో ఎదుర్కొన్నాడు. దీంతోనే ఆయన బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి వాళ్ళ కాంగ్రెస్లోకి వచ్చినటువంటి పరిస్థితి. సో ఇక మరోవైపు మాజీ డిహెచ్గా ఉన్నటువంటి గడల శ్రీనివాసరావు కూడా ఖమ్మం పార్లమెంట్ పైన ఫోకస్ చేస్తున్నాడు. లేదంటే కనుక ఖమ్మం లేదంటే సికింద్రాబాద్ ఇవ్వాలని కూడా ఆయన కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మల్కాజ్గిరి టికెట్ కోసం గులాబీ మాజీ ఎమ్మెల్యే కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఓ నిర్మాణ సంస్థ అధినేత ద్వారా కొంత కాంగ్రెస్ పార్టీలో వచ్చేందుకు సంప్రదింపులు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకా వీరు ఎవరు కాకుండా అంటే ఈ ఇద్దరు ఎంపీలు, మాజీ ఎమ్మెల్యే, లేకుంటే ఇప్పుడు వచ్చినటువంటి గడల శ్రీనివాసరావు, రాజయ్య, ఈ ఐదుగురు కాకుండా మరో ఇద్దరు బీఆర్ఎస్ నేతలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా త్వరలోనే బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కారు ఖాళీ అయ్యే అవకాశాలే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఎంపీ టికెట్ల కోసం గులాబీ నేతలు ఒక్కొక్కరుగా కూడా కారు దిగిపోతున్నటువంటి పరిస్థితులే ఉన్నాయి. కొత్తగూడెం బీఆర్ఎస్ అసెంబ్లీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించినటువంటి డిహెచ్ గడల శ్రీనివాసరావు నిన్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆయన 24 గంటల గడవక ముందే మాజీ డిప్యూటీ సీఎం, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తాడికొండ రాజయ్య కూడా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు. మరోవైపు ఆయన బీఆర్ఎస్కి రాజీనామా కూడా చేశారు. సో ఇక కాంగ్రెస్ చేరుతున్నటువంటి ప్రకటన పైన కూడా అందరూ కూడా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఇదే బాట పట్టేందుకు కొంత కారు గుర్తులో, కారు పార్టీలో కొంత కలవరం మొదలైనట్టుగా చెప్పుకోవాలి. సో ఇక దక్షిణ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మరో ఇద్దరు ఎంపీలు కూడా కొంత కాంగ్రెస్లో చేరేందుకు కొంత సన్నాహం చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. రాజకీయ జీవితం ప్రారంభించి కారుతోటే మరొకరు తెలుగుదేశంలో పనిచేసినటువంటి ప్రస్తుతం బీఆర్ఎస్ ఎంపీగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో వీరిద్దరు కూడా ఇప్పటికే కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది. మొత్తం మీద వీళ్ళందరూ కూడా రేపో మాపో కారు దిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి తాను కూడా త్వరలోనే సీఎం రేవంత్తో భేటీ అవబోతున్నాడని చెప్పినటువంటి తరుణంలో ఇద్దరం కలిసి తెలుగుదేశంలో పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది రేవంత్ నాకు అంటూ కూడా ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన కూడా ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో కొంత సంచలనంగా మారుతోంది. అయితే చాలా కాలంగా ప్రాధాన్యత తగ్గడం, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలవడంతో చాలామంది నేతలందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వంపై తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇవాళ కొంత కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మహబూబాద్ మాజీ ఎంపీగా ఉన్నటువంటి సీతారాం నాయక్ పార్టీ పట్ల అసంతృప్తిని ఉన్నట్టుగా చెప్పుకోవాలి. ఆయన కూడా కొంత వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మరి ఇక గత ఎన్నికల్లో ఆయన టికెట్ను మాలావత్ కవితకు కూడా ఇచ్చినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఇక మళ్ళీ టికెట్ ఆశిస్తున్నారు ఆయన ఎంపీ టికెట్ కోసం. ఒకవేళ టికెట్ దక్కకపోతే పార్టీ మారతారనే ప్రచారం పెద్ద ఎత్తున ఇవాళ వినిపిస్తుంది. మరోవైపు దక్షిణ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మరో మాజీ ఎమ్మెల్యే కూడా కారు దిగేందుకు రెడీ అయ్యారు. ఆయన మల్కాజ్గిరి ఎంపీ టికెట్లు ఆశిస్తున్నట్టు కూడా సదరు నేత ఒక పెద్ద బడా కాంట్రాక్టర్ ద్వారా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ నేతలతో రాయబారం నడుతున్నట్టు కూడా తెలుస్తుంది. తనకు అవకాశం ఇస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఖర్చు కూడా తనే పెట్టుకుని కొంత మల్కాజ్గిరిలో ఖచ్చితంగా గెలిపించి తీరుతారంటూ కూడా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నేతలకు హామీ ఇస్తారు. సో మొత్తం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వీడేందుకు చాలా మంది నేతలు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీకి ఎంపీ టికెట్ల కోసం డిమాండ్ బాగా పెరిగిందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more please watch hashtag.